నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తున్నాను. ఆ వీడియో చూసిన తర్వాత.
Bigg Boss season 9 contestants list బయటకు వచ్చినప్పుడు అందులో సుమన్ శెట్టి పేరు చూసి ఇతనా బిగ్ బాస్ లాంటి గబ్బు షోలో ఇలాంటి soft and calm going person వచ్చి ఏం చేస్తాడు, అతనికి మాట్లాడడమే సరిగా రాదు, అలాంటి ఆటలేం ఆడతాడు చూడండి, ఒక వారం కంటే ఎక్కువ హౌస్లో ఉండలేడు అని చాలామంది చాలా లెక్కలు వేశారు. ఆదిరెడ్డి లాంటి రివ్యూవర్లు కూడా ఇతను ఎందుకు అబ్బా అని పెదవి విరిచిన వారే. కానీ సుమన్ శెట్టి 13 వారాలుగా హౌస్లో ఉన్నాడు. ఈ వారం నామినేషన్స్లోకి వచ్చాడు. బిగ్ బాస్ సీజన్ 9 చివరి దశకు చేరుకుంది. టాప్ 5లో kalyanpadala బెర్త్ కన్ఫర్మ్ చేసుకుని సామాన్యుడు కాదు అసామాన్యుడు అనిపించాడు. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. టికెట్ టు ఫినాలే రేస్ గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్గా జెండా పాతేశాడు. ప్రస్తుతం హౌస్లో kalyanpadala, తనూజ, rithuchoudhary, demonpowan, immanuel, sanjana, Bharani, sumanshetty ఈ 8 మంది ఉన్నారు. అయితే వీళ్ళలో immanuel, కెప్టెన్ కళ్యాణ్ తప్ప మిగిలిన ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారు. సుమన్ శెట్టి, భరణి, sanjana, demonpowan, rithuchoudhary, తనూజ ఈ ఆరుగురు నామినేషన్స్లో ఉండగా ఓటింగ్ లెక్కలు ప్రతిరోజు మారుతూ వచ్చాయి. గత వారం రీతు చౌదరితో జరిగిన గొడవతో సంజనను దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశారు host Nagarjuna, Bigg Boss team. అయితే ఆడియన్స్ నుంచి ఆమెకు అనూహ్యంగా మద్దతు లభించడంతో ఓటింగ్ లైన్స్ ఓపెన్ అయిన తర్వాత రికార్డు స్థాయిలో ఓటింగ్ పడింది. ఆమె నామినేషన్స్లో ఉన్న ప్రతి వారం లిస్టు ఓటింగ్తో డేంజర్ జోన్లో కనిపించే సంజన ఒక్కసారిగా టాప్ 2కి దూసుకొచ్చింది. అయితే ఈ ఫ్లో వీక్ మొత్తం కంటిన్యూ కాలేకపోయింది. ఫస్ట్ ఫైనలిస్ట్ రేస్లో సంజన ముందే చేతులు ఎత్తేయడంతో పాటు కంటెంట్ పరంగా ఆమె పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. దాంతో క్రమక్రమంగా ఓటింగ్ నెమ్మదిస్తూ వచ్చింది. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే తనుజ నామినేషన్స్లో ఉందంటే ఆమెకి సగానికి సగం ఓట్లు పడేవి. కళ్యాణ్ నామినేషన్స్లో ఉన్నప్పుడు కూడా చెరో సగం అన్నట్టుగా ఇద్దరు పంచుకునేవారు. గత వారం చూస్తే 70% ఓటింగ్లో దాదాపు చెరో 35% ఓటింగ్ అన్నట్టుగా పనిచేసుకున్నారు తనుజ కళ్యాణ్లు. కానీ ఈ వారం నామినేషన్స్లో కళ్యాణ్ లేడు. విన్నర్ రేస్లో ఉన్న తనుజ మాత్రమే నామినేషన్స్లో ఉంది. కాబట్టి ఆమెకు రికార్డ్ స్థాయిలో ఓట్లు పడతాయని అనుకున్నాం. కానీ గతంలో ఏ వారం లేని విధంగా తనుజకి లిస్ట్ ఓటింగ్ వచ్చింది. అంటే మొత్తం నామినేషన్స్లో ఉన్న వాళ్ళలో తనుజకి లీస్ట్ ఓటింగ్ రావడం కాదు, ఆమెకు దాదాపు 25% ఓటింగ్తో ఈ వారం టాప్లోనే ఉంది. కానీ 25% ఓటింగ్ అంటే ఆమెకి చాలా తక్కువ. గతంలో ఆమె నామినేషన్స్లో ఉన్నప్పుడు ఎంతమంది నామినేషన్స్లో ఉన్నా 30 to 40% ఓట్లు పడేవి. కానీ ఈ వారం 25% మాత్రమే ఓట్లు పడటాన్ని బట్టి చూస్తే ఆమె టైటిల్ రేస్లో వెనుకబడిందనే అర్థం. ఇక మొత్తం ఈ వారం ఓటింగ్ రిజల్ట్తో పాటు ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు అనే విషయానికి వస్తే తనుజ 25% ఓట్లతో టాప్లో ఉంది. ఆమె తరువాతి స్థానంలో rithuchoudhary 17% ఓట్లతో రెండో స్థానంలో ఉంది. భరణి శంకర్, డెమాన్ పవన్ ఈ ఇద్దరు 16% ఓట్లతో రీతుకి గట్టి పోటీ ఇచ్చారు. ఇక సంజన 14% ఓట్లతో ఐదో స్థానంలో ఉంటే 13% ఓట్లతో సుమన్ శెట్టి లీస్ట్ ఓటింగ్లో ఉన్నాడు. మరో పోల్ చూస్తే పై 4 స్థానాల్లో మార్పు లేదు. కానీ సుమన్ శెట్టి 13% ఓట్లతో ఐదో స్థానంలో ఉంటే సంజన 12% ఓట్లతో లిస్టులో ఉంది. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.